Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders. Today ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మన ఎల్కూర్ బంగ్లాస్లో ఉంది. ఎల్కూర్ బంగ్లాస్ అంటే మన బళ్ళారి చౌరస్తా నుంచి వై జంక్షన్ దాకా వస్తే, వై జంక్షన్ నుంచి రైట్ తీసుకుంటే మీకు ఎల్కూర్ బంగ్లాస్ రోడ్ వస్తుందండి. మన కర్నూలులోనే మంచి రిచెస్ట్ ఏరియా ఇది. మంచి మంచి పెద్ద విల్లాస్ ఉండే కాలనీ ఇదంతా కూడా. ఎంట్రన్స్లో మీరు ఇక్కడ చూసినట్లయితే నారాయణ స్కూల్ కూడా ఇక్కడే ఉంది. అండ్ మెడికల్ షాప్స్ కానీ అపోలో మెడికల్స్ కానీ ఈ లైన్ అంతా కూడా ఉన్నాయి. రైట్ సైడ్ మీరు ఎక్కడ చూసుకున్నట్టయితే శిల్పా నందనవనం అపార్ట్మెంట్ కూడా దగ్గరలోనే ఉందండి. అండ్ మీకు ఈ రోడ్ అంతా కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ట్రావెలింగ్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసుకోవడానికి ఇదంతా కూడా చూపిస్తా ఉన్నాను. రోడ్డు కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేసి ఉన్నారు. ఇది మన వెస్ట్ విష్ణు టౌన్షిప్ నుంచి మళ్ళీ ఆటో నగర్ వెళ్ళడానికి కూడా ఉంటుందండి. మన విశాల్ మార్ట్, వెంకటరమణ కాలనీ కూడా ఈ రూట్లో వెళ్ళిపోవచ్చు. అండ్ లాస్ట్లో మన వసుంధర అపార్ట్మెంట్స్ అని ఉంటాయి. అపార్ట్మెంట్లోనే ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. ఓనర్ గారు కూడా ఫ్లాట్ అంతా కూడా మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. అండ్ మీరు వీడియోలో అంత క్లియర్గా చూడొచ్చు. ఈ ఎంట్రన్స్ హాల్ అంతా డిజైన్ కూడా, టీవీ కబోర్డ్స్ కావచ్చు, అన్ని లోపల ఇండివిజువల్గా బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా నీట్గా డిజైన్ చేసి ఉన్నారు. ఈ కబోర్డ్స్ చేయించుకోవడానికి ఓనర్ గారికి ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది. అండ్ అపార్ట్మెంట్ అంటేనే ఎదురెదురుగా ఫ్లాట్స్ ఉంటాయి, డిస్టర్బ్గా ఉంటుంది అని అనుకుంటుంటారు చాలామంది. అట్లాంటి ఇబ్బంది ఏం లేదండి. ఎదురుగా కూడా ఫ్లాట్స్ ఏం లేవు. సేమ్ దానికన్నా ముందు నార్త్ ఫేస్ ఒక ఫ్లాట్ ఉంది. లోపల బెడ్రూమ్ డిజైన్ కావచ్చు మరియు కిచెన్ వర్క్ కావచ్చు, లోపలంతా కూడా కబోర్డ్స్ అంతా ఫినిష్ చేసి ఉన్నారు. అండ్ కిచెన్ పక్కన వాష్రూమ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేయడం జరిగింది. ఇటువైపు కిచెన్ నుంచి ఒక డోర్ ఉంటుంది, మరియు బెడ్రూమ్ వైపు నుంచి కూడా రావడానికి ఇంకో డోర్ ఉంటుంది బట్టలు ఆరేసుకోవడానికి. ఆ రకంగా డిజైన్ చేసి ఉన్నారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఉన్నారు. అండ్ దీంట్లో పిఓపి ఒక్కటి లేదండి, ఓన్లీ వుడ్ వర్క్ మాత్రమే ఫినిష్ చేసి ఉన్నారు. ఒకవేళ మీరు ఫ్లాట్ చూడాలి అనుకుంటే గిన పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఓనర్ గారు రీసెంట్గా ఒక one and half year back transfer అయ్యి తిరుపతిలో డ్యూటీ చేస్తున్నారు సార్. ఇప్పుడు ఎంప్లాయీది ఫ్లాట్ వచ్చేసి.
మళ్ళీ కర్నూలుకి వచ్చే అవకాశం ఉంటే ఫ్లాట్ పెట్టుకుందాంలే అని అనుకున్నారు. బట్ తను ఇంకా అక్కడే షిఫ్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఫ్లాట్ అమ్మేద్దాం అనుకుంటున్నారు. రేటు కూడా చాలా తక్కువ రేటే ఉందండి. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్పినారు ఫ్లాట్ మొత్తం అంతా. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. దీని డాక్యుమెంటేషన్, దీని ప్లాను అన్నీ కూడా ఉన్నాయి. కర్నూలులో థర్టీ ల్యాక్స్ లోపల ఫ్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి, ఎక్కువ కూడా లేవు. ఆ రకంగా మనం కంపేర్ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫ్లాట్ విత్ వుడ్ వర్క్తోని లేటెస్ట్గా ఫినిష్ చేసిన వర్క్ లాగే ఉంటుంది మీకు ఇదంతా కూడా. రీసెంట్లీ ఫినిష్ చేసింది. అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకు ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. లోపలంతా ఇంత చీపెస్ట్ ప్రైస్లో ఎక్కడ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లేవండి. అండ్ దానికి తోడు టౌన్లో మున్సిపాలిటీ వాటరు అన్ని సౌకర్యాలు ఉన్న ఏరియా. సో ఎవరైనా ఫ్లాట్ తీసుకోవాలి, చూడాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Thank you viewers.